మా ఫ్లాట్ నెంబర్ వచ్చేసి సిక్స్ సిక్స్ సిక్స్. ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటాను. ఎన్నో కంపెనీస్లో ఆఫర్ వచ్చింది, కానీ ఏ కంపెనీకి కూడా వెళ్ళడానికి నేనంత ప్రాధాన్యత చూపించలేదు. మీ కంపెనీలో అనే విధంగా అంటూ దగ్గరగా వస్తూ ఉంటే stop it, you can leave now అని అనగానే, నేను చెప్పేది వినండి, మీకే చెప్తుంది, ఇక్కడ నుండి వెళ్ళండి అని గగన్ కోపంగా అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉండగా అదే సమయానికి చెర్రీ వస్తాడు. చెర్రీ వెంటనే అలా అనుకోకుండా డాష్ ఇవ్వగానే అప్పుడు సారీ సిస్టర్ ఏమనుకోకండి, ఇదిగోండి ఫైల్ అని అనగానే కోపంగా అక్కడి నుండి కావ్య వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక చెర్రీ మాత్రం వచ్చి కూర్చోగానే, ఏంటి ఈరోజు కొత్తగా కనిపిస్తున్నా? ఏంటన్నయ్య నేను కొత్తగా కనిపిస్తున్నానా? అదే షర్ట్, అదే పాయింట్, అదే హెయిర్ స్టైల్, నేను కొత్తగా కనపడడంలో ఆశ్చర్యమేముంది? అదే సిస్టర్ అని కొత్తగా పిలిచావు కదా, ఎప్పుడు లేంది అలా అని అంటున్నాను. అవునా, ఒకరు నన్ను మార్చేశారు, అలా పిలవకుండా ఎలా ఉంటాను? ఏంటి ఎవరు మార్చారు? ఎవరా అమ్మాయి? ఎంత అదృష్టం చేసుకుందో చెప్పరా? నీకు బాగా తెలుసు. అవునా, నాకు బాగా తెలుసా? ఎవరా అమ్మాయి అని అంటూ ఉంటే, వద్దు ఇప్పుడు చెప్పలేను కానీ సమయం వచ్చినప్పుడు చెప్తానులే అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం చెర్రీ భూమి ఇద్దరు కూడా డాన్స్ వేస్తూ ఉంటారు. అందరు కూడా అలానే ఇద్దరిని చూస్తూ ఉంటారు. ఇక ఇందు మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే, ఏంటి అలా చూస్తున్నారు? మీరు కూడా చేయాలి. నాకు డ్యాన్స్ రాదమ్మా. అప్పుడు మీరా వెంటనే, నాకు కూడా డ్యాన్స్ రాదు ఆయనకిలాగే, నేనున్నాను కదా చెప్పడానికి, మేము ఎలా చేసామో ఇందాక మీరు చూశారు కదా అలాగే చేయండి అని అంటూ సాంగ్ని వెంటనే ప్లే చేయగానే సా డ్యాన్స్ వేయడానికి కంగారు పడిపోతూ ఉంటారు. అయ్యో అలా కాదండి, స్టెప్స్ వేస్తే సరే నేను చెర్రీతో వేస్తాను, మీరు నాలాగే నన్ను చూస్తూ వేయండి సరేనా? అప్పుడు వెంటనే అలా ఇద్దరు జోడిస్ జోడిస్గా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. అదంతా చూసి, అదిగో చూసావా మొత్తం కూడా తను ఎలా కవర్ చేస్తుందో అని ఇందు కోపంగా నక్షత్రతో అంటూ ఉంటే, లేదు నీ పెళ్ళికి నేనే స్పెషల్ అట్రాక్షన్ అవుతాను, నాకు ఆ నమ్మకం ఉంది, తను చూస్తుంటే మాత్రం అలా అనిపించట్లేదు అని ఇందు అంటూ ఉంటే, మరోవైపు ఏంటి బిందు అలా చూస్తున్నావు? నిజంగా మీరు మమ్మల్ని చూస్తూ బాగా చేశారు డ్యాన్స్, నువ్వు కూడా చేయాలి రా. నాకు డ్యాన్స్ రాదు. అయితే బామ్మగారు మీరు చేయాలి. నాకెలా వస్తుందమ్మా నేను చేయాలంటే? ఆ ఏంటే బామ్మ కొంప తీసి తాతయ్య రావాలా ఏంటి? అంత అదృష్టం లేదు కానీ ఇక ఇప్పుడు మాత్రం నేనున్నాను, నాతో కవర్ చేసేయ్ అని అంటూ అలా బామ్మతో ఎన్టీఆర్ సాంగ్ వేస్తూ ఉంటారు. అదంతా కూడా చూస్తూ ఉంటారు. ఇప్పుడు దాని అంతు ఎలా చూస్తానో చూడు ఇందో అని అంటూ వెంటనే బనానా తొక్కను భూమి కాళ్ళ దగ్గర వేస్తుంది. అప్పుడు వెంటనే ఇప్పుడు నువ్వే బిందు డ్యాన్స్ చేయాలి, నేను వేస్తూ ఉంటాను, నన్ను చూస్తూ చెయ్యి అంతే అని విధంగా అంటూ వెంటనే వర్షం సినిమాలో సాంగ్కి భూమి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక బిందు కూడా అలా భూమిని చూస్తూ డ్యాన్స్ వేస్తూ ఉండగా ఎప్పుడెప్పుడు ఆ అరటిపండు తొక్కను తొక్కుతుందా అని నక్షత్ర చూస్తూ ఉంటే అదే సమయానికి అపూర్వ ఆ తొక్కను చూసుకోకుండా భూమిపై కోపంగా చూస్తూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర అమ్మకేమైంది అటుగా నడుచుకుంటూ వస్తుంది అని అన్నట్టు అలా చూస్తూ ఉంటే అంతలో అపూర్వ ఆ తొక్కపై కాలు వేయగానే ఒక్కసారిగా సర్రన జారి అపూర్వ క్రింద పడుతుంది. అమ్మా అని గట్టిగా అరవగానే అయ్యో వదిన ఏమైంది వదిన అని అంటూ వెంటనే అపూర్వను గట్టిగా పట్టుకుంటారు. వదిన నీకేం కాలేదు కదా అని విధంగా అంటూ ఉంటే నా నడుము విరిగిపోయింది అని అపూర్వ అంటూ ఉంటే అంతలో కోపంగా భూమిపై చూస్తూ ఉంటుంది. అంటే ఇదంతా చేసింది ఈ భూమినేనా అని అన్నట్టుగా భూమి వైపు కోపంగా చూస్తూ ఉండగా అంతలో శరత్చంద్ర వస్తారు. ఏమైంది అపూర్వ, తొక్కపై కాలు వేసి క్రింద పడిందన్నయ్య అని మీరా అంటూ ఉంటుంది. అంకుల్ మీరు సరైన సమయానికి వచ్చారు. అవునా అమ్మా, మీరు కూడా డాన్స్ వేయాలి. అవును ఇద్దరు కలిసి డాన్స్ వేయాలి మా అన్నయ్య వదిన అని మీరా అనగానే నేను వేయడం ఏంటమ్మా, నాకు డాన్స్ రాదు, భూమి ఉంది కదా అన్నయ్య చెప్పడానికి, వేయాల్సిందే తప్పదు. అపూర్వ నేను ఓకే, మరి నువ్వు? బావా నా వల్ల కాదు, నా నడుము విరిగిపోయింది, నేను ఇప్పుడు చెయ్యలేను అని విధంగా అంటూ ఉంటే సంగీత్లో మాత్రం అందరూ చేయాలి కదా, నేను ఇప్పుడు చెయ్యలేను బావా అని అనగానే సరేలే మరి నేను వెళ్తాను, ఇందాక నేను చెప్పిన స్టెప్స్ అన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేయండి అనే విధంగా అంటూ వెళ్తూ ఉంటే ఎక్కడికమ్మా ఎలా వెళ్తావు? ఆటోలో వెళ్తాను అంకుల్. ఆటోలో వెళ్ళడం ఎందుకమ్మా, కారు ఉంది కదా కార్లో వెళ్ళు, నేను డ్రైవర్తో మాట్లాడతాను అని అనగానే సరే అంకుల్ అని అంటూ బయటికి భూమి వస్తూ ఉంటుంది. ఇక భూమి అలా బయటికి రావడాన్ని చూసిన అపూర్వ వెంటనే రౌడీలకు ఫోన్ చేసి రేయ్ ఇప్పుడే బయలుదేరుతుందిరా, మీరేం చేస్తారో నాకు తెలీదు, ఆ కార్లో తను ఉండకూడదు, తను భూమి మీద మళ్ళీ బ్రతకాలంటేనే భయపడాలి, దానికి అలాంటి చావుని మీరు ఇవ్వాలి అనే విధంగా అంటూ ఉండగా ఇక మరోవైపు భూమి ఆ కార్లో ఎక్కి కూర్చోబోతూ ఉంటే నువ్వు ఆ స్టేజ్లో ఆ కార్లో కూర్చునేంత లెవెల్కి ఎదగలేదు, ఇదిగో ఈ డబ్బులు తీసుకుని ఆటోకెళ్ళు, నాకు పనింది అని అంటూ ఆ కా కీస్ తీసుకొని అక్కడి నుండి నక్షత్ర వెళ్ళిపోతూ ఉంటుంది.
ఇక నక్షత్ర అలా వెళ్తూ ఉండగా అంతలో రౌడీలు ఆ కారు రావడాన్ని చూస్తారు. వెంటనే రెండు కార్లు వచ్చి ఎదురుగా నక్షత్ర కారు ముందు ఆగుతుంది. ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. నక్షత్ర కోపంగా కారు నుండి దిగి, ఏంటయ్యా మీరు గొడవ పెట్టుకుంటే పక్కకు వెళ్ళి గొడవ పెట్టుకోండి, ఇలా రోడ్డుపై ఏంటి అని అలా మాట్లాడుతూ ఉండగా వెనకాల ఉన్న ఇద్దరు రౌడీలు కారులో వెళ్ళి కూర్చుంటారు. ఇక వెంటనే సరే మేడం, సరే సారీ మేడం వెళ్ళండి అని అనగానే కారులో ఎక్కి కూర్చొని వెళ్తూ ఉంటే అంతలో రౌడీ మాత్రం నక్షత్ర మెడపై కత్తి పెట్టగానే నక్షత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎవరు మీరు? అప్పుడు వెంటనే నక్షత్రాన్ని వెనక్కి తీసుకుంటారు. అంతలో అపూర్వ ఫోన్ చేస్తుంది. రేయ్ దొరికిందా? దొరికింది మేడం, చంపాక ఫోన్ చేస్తాం మేడం అని అంటూ కాల్ని కట్ చేస్తారు. ఎవరు లేని ప్రదేశానికి నక్షత్రాన్ని తీసుకెళ్తారు. మరోవైపు అమ్మా దేవుడా, ఈ నడుమేంటి ఇలా పట్టుకుంది, కొంపతీసి విరిగిపోయిందా ఏంటి, వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి అని అనుకుంటూ వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతుంది అపూర్వ. అంతలో అపూర్వ అలా కార్లో ఎక్కి కూర్చొని వెళ్ళబోతూ ఉన్న సమయంలో భూమి వచ్చి కూర్చునేసరికి, ఏంటి నువ్వా ఇక్కడ ఎలా? మరి ఆ కార్లో? ఆ కార్లో మీ కూతురు వెళ్ళిద్ది, అందుకే మీరు నన్ను ఇంటి దాకా డ్రాప్ చేయాలి. ఏంటి నువ్వు ఇక్కడ ఉన్నావేంటి, ఆ కార్లో నా కూతురు వెళ్ళిందా అని అంటూ కంగారు పడిపోతూ అపూర్వ ఫోన్ చేస్తూ ఉంటుంది. అవును మీ కూతురే వెళ్ళింది, ఏంటి అంత కంగారు పడుతున్నావు, ఏమని చెప్పాలి, ఫోన్ లిఫ్ట్ చేయరా అని అంటూ రౌడీలకు ఫోన్ చేస్తూ ఉంటుంది అపూర్వ. రౌడీలు మాత్రం ఫోన్ని తీయరు. రేయ్ మేడం ఫోన్ చేస్తున్నారా, త్వరగా దీన్ని వేసేస్తే మేడం ఫోన్ని లిఫ్ట్ చేసి వేసేసామని సంతోషపడుతుంది కదా అని రౌడీలు అంటూ ఉంటారు. ఈ కంగారు చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది అని మనసులో భూమి అనుకుంటూ అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది.